క్రీస్తు రక్త సంబంధులైన దేవుని బిడ్డలకు కల్వరి దీవెన కార్యక్రమం ద్వారా దేవుని వాక్యములు అందించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన అనుగ్రహించిన కృపను బట్టి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ వర్తమానాలు మీకు మీ కుటుంబాలకి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నాయని మేము నమ్ముతూ ఉన్నాం. అనేకులకు పరిచయం చేయండి. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. పరిశుద్ధ గ్రంథములో దేవుని బిడ్డలారా, దేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు చాలాసార్లు కొన్నిసార్లు చెట్ల మీద, గొర్రెల మీద, పక్షుల మీద దేవుడు మాట్లాడినట్లుగా బైబిల్ గ్రంథములు మనకు కనబడుతూ ఉంటాయి. ఈరోజు నేను మీకు ఒక ఒక వింతైనటువంటి వర్తమానాన్ని మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. అదేంటంటే, చేపలాగైనా ఉన్నావా? ఇదేంటండి చేపలాగా ఉన్నావా అంటున్నారని ఒకవేళ మీరు అనుకుంటారేమో, ఆశ్చర్యపోబాకండి. పరిశుద్ధ గ్రంథంలో దేవుని బిడ్డలారా రాయబడిన మాటే మేము ముందుకు తీసుకొని వస్తున్నాను. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో యోనా గ్రంథములో దేవుని బిడ్డలారా రెండవ అధ్యాయము పదో వచనములో ఇక్కడ ఒక త్రిమింగళం మనకు కనబడుతుంది, చేప. ఈ రెండవ అధ్యాయం పదో వచనములో మధ్య మాట ఏంటంటే, దేవుని ఆజ్ఞకు లోబడిన చేప. దేవుడు చేపకు ఆజ్ఞ ఇచ్చాడట. ఆజ్ఞ మాట విని దేవుని బిడ్డలారా యోనాని మూడు దినాలు తన కడుపులో దేవుని మాటకు, దేవుని ఆజ్ఞకు లోబడింది. బైబిల్ అంటది దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు. కానీ ఈ రోజున దేవుడు తన ఆత్మనిచ్చి తన స్వరూపములు నీవు కలుగుజేసి నీ కొరకు నా కొరకు భూమి మీద సమస్త సౌకర్యాలు ఇచ్చిన ఆ కృపగలిగిన దేవుడు నీకు చెప్తున్న మాట ఏంటంటే ఆయన ఆజ్ఞలు గైకొనమని. కానీ మానవుడైతే దేవుని ఆజ్ఞలు గైకొనలేకపోతున్నాడు. కానీ చేప మాత్రం దేవుని బిడ్డలారా దేవుని ఆజ్ఞలు గైకుందట. అది ఏంటయ్యా అంటే, దేవుని బిడ్డలారా దేవుని ఆజ్ఞకు లోబడిన చేప. ఆ రెండవ మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని బిడ్డలారా గమనించండి, అదే యోనా గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, దేవుని నియమము చొప్పున ప్రవక్తను కడుపులోకి దాచిన చేప. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ చేప అండి ఇది? దేవుని దేవుడు గమనించండి, దేవుని నియమము చొప్పున దేవుడు చెప్పిన ప్రకారముగా ఏం చేసిందో తెలుసండి, అది చక్కగా నియమాన్ని పాటించిందట. ఈరోజు దేవుని ఈరోజు మానవుడు ఆయన రక్తములో కడగబడి ఆయన స్వరూపములో ఉన్నటువంటి మానవుడు ఎలా ఉన్నాడో తెలుసా అండి? ఒక నియమము లేకుండా, నియమ నిబంధన లేకుండా ఈ రోజున భక్తి చేస్తున్నావేమో, జాగ్రత్త. దేవుని మరి ఈ చేప నీకు నేర్పుతుంది ఏంటి తెలుసా అండి? దేవుని నియమము ప్రకారముగా జీవించిన చేప ఈ చేప దేవుని బిడ్డలరా. అయితే మీరు గమనించాలి, ఈ రోజున చేపకున్నంత నిగ్రహ శక్తి కూడా మానవునికి లేదా? ఆయన అంటాడు కదా, ఇంద్రియో నిగ్రహము కలిగిన ఆత్మనిచ్చాను కానీ పిరికితనము కలిగిన ఆత్మ నేను ఇవ్వలేదన్నాడు కదా దేవుడు. దేవుని బిడ్డలారా, నువ్వు చేప కన్నా గొప్పవాడివి, చేప కన్నా దేవుడు అవసరమైన వ్యక్తివని ఒక్కసారి నువ్వు గుర్తు చేసుకోవాలని ప్రభు ఈ వర్తమానము ద్వారా దేవుడు నీకు తెలియజేస్తున్నాడు. మూడవ మాట దేవుని బిడ్డలారా గమనించినట్లయితే మత్తయి సువార్తలో పదిహేడవ అధ్యాయములో ఇరవై ఏడవ వచనములో దేవుని దేవుని అవసరతను తీర్చినటువంటి చేప. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, ఏమిటి అంటే ఒక్క రోజున యేసయ్య శరీరధారిగా ఉన్నప్పుడు యేసు ప్రభువారిని కూడా పన్ను కట్టరా అని అడిగారు. దేవుని బిడ్డలారా, ఆ రోజున సముద్రానికి వెళ్ళి ఒక వల వేయగానే గేలం వేయగానే చేప దొరికింది. ఆ చేప దేవుని బిడ్డలారా ఏం చేసింది తెలుసా అండి? షేకేమును తీసుకుని వచ్చి దేవుని అవసరతను తీర్చింది. ఎవరంటే చేప. అంటే ఈ రోజున ఆ చేపకున్నంత విలువ కూడా, ఆ చేపకున్నంత పని కూడా నువ్వు చేయలేకపోతే దేవుడు సంతోషిస్తాడా? ఒకసారి మీరు ఆలోచించండి. మీతో పంచుకునే అంశం ఏంటో తెలుసా దేవుడరా? చేపలాగైనా ఉన్నావా, చేపలాగైనా నువ్వు ఉన్నావా అని దేవుని బిడ్డలారా ఈ మూడవ మాటను నేను మీకు జ్ఞాపకం చేశాను. అంత మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, మరొక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. చూడండి, మరొక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తున్న నాలుగో మాట, యోహాను సువార్త దేవుని బిడ్డలారా ఆరో అధ్యాయములో తొమ్మిదవ వచనము నుండి పదకొండవ వచనం వరకు మనం చదివినప్పుడు, దేవుని చేతి నుండి ఆకలి తీర్చిన చేపలు. యేసు ప్రభువారి చేతిలోనికి రెండు చేపలు వచ్చినట. కానీ అక్కడున్న ప్రజలు ఐదు వేల మంది. వారందరి ఆకలి తీర్చింది ఎవరో తెలుసండి? యేసయ్య చేతిలోనికి వచ్చిన చేపలు వారందరి ఆకలి తీర్చింది. ఈరోజు ఒక్కసారి మనం ఆలోచిద్దామా, చేపలాగైనా నువ్వు ఉన్నావా, నేనున్నానా అని ఒక్కసారి మనం పరిశీలన చేసుకుందాం. చేపయే యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క మాట విని, సృష్టికర్త అయిన దేవుని మాట విని ఆ చేపలాగా మనం ఉంటే దేవుడు ఎంత ఆనందపడతాడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ వర్తమానం వింటున్న వారికి అనేకులకు మనోనేత్రాలు తెరవండి, మీ జ్ఞానము దయచేయండి, గ్రహింపును దయచేయండి. ఆ చేపలాగా ఉండి నీ మాటకు లోబడి నీ చిత్తము నెరవేర్చి కృపను ధన్యతను ఈ కల్వరి దీవెన కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని యేసయ్య నామమును అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి, వందనాలు.